D9 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం వ్యాప్తంగా రోడ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఆదివారం పెద్దేముల్ మండలం మదనంతాపూర్ సమీపంలో 49.78 కోట్లతో తాండూరు-హైదరాబాద్ రోడ్డు పనులను ఎమ్మెల్యే స్థానిక నేతలతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని వివరించారు. ప్రారంభోత్సవంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
అన్నా, అంటే ఫోటో ఇటు సైడ్కి తీసుకుందాం అనుకుంటున్నా. ఫోటో ఇటు సైడ్కి తీసుకుందాం.
ప్రజలకు అందరికీ కూడా మరి ఎంతో మేలుకరమైనటువంటి ఈ యొక్క రోడ్డు అభివృద్ధి చేసినందుకు మరి మనము ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకను ఎన్నో రోడ్లు, ఎన్నో నిధులు తీసుకొచ్చి తాండూరును దినదినము ఎంతో అభివృద్ధి చేస్తున్నాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హైదరాబాద్ రోడ్డు కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ప్రారంభించడం, త్వరితగతిన కాంట్రాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. త్వరితగతిన వీటిని కంప్లీట్ చేసినట్లయితే తాండూరు ప్రజలందరూ కూడా చాలా మంచి సౌకర్యం అవుతుంది. చాలా ప్రాబ్లంలో ఈ రోడ్డు చాలా రోజుల నుంచి చూస్తున్నాం మనం ఇది.
యాక్చువల్గా నేను ఆల్టర్నేట్ హైదరాబాద్ రూట్ అండి. రోజు బొమ్మరాస్పేట అక్కడ నుంచి హైదరాబాద్ అవుతుంది. అటువంటి దారుణమైన పరిస్థితి, ఇక తప్పనిసరి పరిస్థితి ఇక్కడ నుంచి పోవాల్సి వస్తుంది తప్ప, లేకపోతే ఈ రోడ్లో రావడం చాలా నరకయాతన. ఆ నరకయాతన్ని ఛేదించి మనకు ఒక స్వర్గధామం లాగా ఒక రోడ్డు వేపిస్తున్న ఎమ్మెల్యే గారికి సదా కృతజ్ఞతలు. ఈ తీయాలని మన
की बात है, क्योंकि हमारे मनोहर रेड्डी साहब, एमएलए साहब जो कमिटमेंट करे, क्योंकि ये बड़ी तकलीफ से लोग यहाँ से गुजर रहे थे। हर एक तांडूर की पूरी आवाम की ख्वाहिश थी हैदराबाद से तांडूर की जाने वाली रोड ये जल्द से जल्द होना वाली है। इससे पहले जो भी हुकूमत करे, जो भी एमएलए से खाली ज़बान दिए, कोई काम नहीं करे। हमारे एमएलए साहब जो है मनोहर रेड्डी साहब कमिटमेंट करे, आज उसको फुलफिल कर रहे। ये हम लोगों से बहुत खुशी की बात है। हम तांडूर की आवाम की तरफ से हमारे एमएलए साहब को मुबारकबाद देते हैं। बहुत बहुत शुक्रिया साहब आपका।
తాండూర్
ఇద్దరు సైడ్లో ఉన్న వాళ్ళు.
ఈ రోడ్డు కార్యక్రమానికి వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్, ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్ లో ఉన్నాయి. తాండూరు ఇది ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుని కూడా అన్నింటినీ అభివృద్ధి చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను. ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాబ్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది, ఒకసారి చేసి అనకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంబడి ఉండి, అధికారులు ఎంబడే కానివ్వండి, కాంట్రాక్టర్స్ ఎంబడే కానివ్వండి, నిత్యం అనిత్యం. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు 1 లక్ష కిలోమీటర్లు తిరిగిన నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్డు నుంచి. అయినా నాకైంది ఇంకెవరు కూడా కావద్దనే ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా, ఒక మోడల్గా ఏదో ఆషామాషిగా ఇది చేసుకుంటే గట్టుల రోడ్డు కాకుండా ఒకసారి పని చేసినామంటే ఒక 10 ఏళ్ల వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్డుగా చేయించుకుందాం. దీంట్లో పాటు దీన్ని ఇంకా అతి త్వరలోనే 4 లైన్స్కు ఇప్పటికే NH కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జహీరాబాద్ వరకు NH రోడ్లో కన్వర్ట్ చేయబోతున్నాం. అది కూడా ఇంకా మంచి రోడ్ వేయబోతా ఉన్నాం. తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేపించి కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని తప్పకుండా ఆ రోజు తాండూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా.